నమస్తే అండి, welcome to Guntur Ruchulu. ఈరోజు అయితే ఇక్కడ రెసిపీ ఏంటో అని చూస్తున్నారా, చారు. ఎండాకాలంలో కానివ్వండి, నోటికి నోరు బాగోనప్పుడు, మనకి జ్వరం వచ్చినప్పుడు నోరు టేస్ట్ అంతా మారిపోతుంది. అటువంటప్పుడు ఇలా చింతచారు చేసేసుకోండి, సూపర్గా ఉంటుంది. ఏమీ వెజిటబుల్స్ లేనప్పుడు ఇలా చేసుకుంటే ఒక కూరగా మనకి రైస్లోకి సరిపోతుంది. రైస్లోకి కలుపుకుంటే బాగా తినాలని కూడా అనిపిస్తుందండి. ఎందుకంటే ఇందులో ధనియాలు, మిరియాలు ఘాటు, జీలకర్ర ఫ్లేవర్ అన్నీ ఉన్నాయి కాబట్టి చాలా చాలా టేస్టీగా కూడా ఉంటుంది. జ్వరం వచ్చిన వాళ్ళకి కానివ్వండి, జలుబుతో ఉన్న వాళ్ళకి కానివ్వండి, ఇదైతే చాలా మంచి మెడిసిన్ లాగా పనిచేస్తుంది. ఎండల్లో మనకి నోటికి చాలా రుచి తెలిసేలాగా చేస్తుంది. ఈరోజైతే ఇక్కడ నేను చారు చారు కోసం అండి ప్రిపరేషన్ అంతా కూడా. దీనికోసం నేను టమాటోలు కానీ ఉల్లిపాయలు కానీ ఏమీ తీసుకోలేదు. ఇక్కడైతే చింతపండు నానబెట్టుకున్నాను. చింతపండు నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని నానబెట్టుకున్నాను. అలాగే ఇందులోకి ధనియా ధనియాలు రెండు స్పూన్ల వరకు, మిరియాలు ఒక స్పూను, అలాగే దీంట్లోకి వచ్చేసి జీలకర్ర ఒక స్పూను, అలాగే ఎండుమిరపకాయలు కూడా నాలుగు. తాలింపులోకి వచ్చేసి తాలింపు గింజలు తీసుకున్నానండి. కొంచెం ఇంగువ, కొంచెం కరివేపాకు తీసుకున్నాను. ఈ నానబెట్టిన చింతపండు మొత్తం కూడా పిండుకొని మనకి ఒక గిన్నెలోకి తీసుకోవాలి. పిప్పంతా తీసేసి rasam మాత్రమే తీసుకుంటున్నాను నేను. ఇక్కడ చింతపండు అంతా పిప్పి రాకుండా తీసుకుంటున్నాను. ఇందులోనే ఇంకో గ్లాస్ వరకు వాటర్ పోసుకొని rasam పిండుకుంటున్నాను. ఇక్కడైతే నేను అర లీటర్ వరకు తీసుకున్నానండి వాటర్ అయితే. ఇప్పుడు ఇందులోకి మిరియాలు అలాగే ధనియాలు వేసేసుకుంటున్నాను. దీంట్లోనే కొన్ని కరివేపాకు రెమ్మలు కూడా వేస్తున్నాను. అలాగే జీలకర్ర, ఎండుమిరపకాయలు కూడా. వీటన్నిటిని లో to medium flame adjust చేసుకుంటూ పది నుంచి పదిహేను నిమిషాల పాటు మరగనిస్తున్నాను. ఇందులో పసుపు అలాగే ఉప్పు కూడా వేసేసుకుంటున్నాను ఇప్పుడే. ఇక్కడైతే కారం ఘాటు అవసరం లేదు, ఎందుకంటే ఆల్రెడీ ఎండుమిరపకాయలు వేసేసాను, సరిపోతుంది. ఇక్కడ ఈ వాటర్ అంతా చక్కగా మరిగితేనే ఈ చారు టేస్ట్ ఉంటుందండి. ధనియాలు, మిరియాలు ఇవన్నీ కూడా ఫ్లేవర్, జీలకర్ర మూడింటి ఫ్లేవర్ అంతా కూడా మనకి వాటర్లోకి దిగాలి. మూత పెట్టేస్తున్నాను కొంచెం వంపుగా. ఇక్కడ స్టవ్ని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటున్నాను నేను. పది నుంచి పదిహేను నిమిషాల పాటు ఉంచుతున్నాను. ఇక్కడ మూత తీస్తున్నాను చూడండి, పావు గంట పైన అయిపోయింది. చక్కగా మరిగిపోయింది మొత్తం కూడా. ఇలా తెరలగాగుతూ ఉండాలండి rasam ఎప్పుడైనా సరే. ఇక్కడ లో ఫ్లేమ్లోకి టర్న్ చేసి ఈ పక్కన పెట్టేస్తున్నాను. ఇక్కడ తాలింపు కోసం చిన్నది ఒక గిన్నె తీసుకున్నాను. ఇందులోకి వచ్చేసి ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ తీసుకుంటున్నాను. ఆయిల్ ముందుగా వేడైన తర్వాత తాలింపు గింజలు అలాగే ఎండుమిరపకాయలు వేసేసుకుంటున్నాను.
ఇక్కడ తాలింపు అంతా చటపటమనేటప్పుడే కరివేపాకు రెమ్మలు, అలాగే ఒక హాఫ్ స్పూన్ వరకు ఇంగువ వేసుకున్నాను. ఇక్కడ స్టవ్ని లో ఫ్లేమ్లోనే ఉంచేసి నేను ఈ చారు అంతా కూడా ఇందులో వేసేస్తున్నాను. ధనియాలు, మిరియాలు ఈ పిప్ప అంతా కూడా రాకుండా మొత్తం కూడా వడపోసుకున్నాను. ఇందులో సారం దిగే వరకు కూడా మనకి గరిటెతో ఇలా అంటే చాలండి. మరి ఎండల్లో కూరలు తినలేనప్పుడు, ఫ్రైలు, పచ్చళ్ళు ఇటువంటివన్నీ నోటికి రుచిగా అనిపించినప్పుడు ఈ విధంగా చారు చేసేసుకోండి. చాలా చాలా సూపర్గా ఉంటుందండి రైస్లోకి అయితే. మరి ఇంకెందుకు ఆలస్యం, కొంచెం మరగనిచ్చి ఇట్లా స్టవ్ ఆఫ్ చేసేస్తే సరిపోతుంది. ఇట్లా ఉన్నప్పుడు కొంచెం ఒక్కసారిగా ఒక పొంగులాగా రానిచ్చేసి స్టవ్ ఆఫ్ చేస్తే సరిపోతుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, చాలా సింపుల్గా చేసేసుకోవచ్చండి. మరి ఈ విధంగా ట్రై చేసి మీరు కూడా మీ ఒపీనియన్ అయితే కామెంట్ బాక్స్లో పెట్టండి. అలాగే మీలో కానీ ఎవరైనా మా వీడియో ఫస్ట్ టైం కానీ చూసినట్లయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మా వీడియోస్ లైక్ చేస్తూ షేర్ చేయండి. పక్కనే ఉన్న bell icon all option click చేస్తే మేము ఇచ్చే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. Please encourage me and thank you for watching. Thank you. చూసారు కదా, ఒకసారి ఇలా తెరలగాగేటప్పుడే స్టవ్ ఆఫ్ చేస్తున్నాను.